హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర నలభై రెండవ రోజండి. నిన్నటి రోజుని మరి దేవదత్తుడు బుద్ధుడికి వ్యతిరేకంగా కొంతమంది భిక్షువుల్ని విసుగొల్పి ఆయనకు వ్యతిరేకంగా ఆ భిక్షువులందరినీ కూడా తన వైపు తిప్పుకోవటం, ఒకరోజు మరి భిక్షువులందరితో సమావేశపరిచినప్పుడు దేవదత్తుడు, ఇంకా మీ వయసు అయిపోయింది, ఆరోగ్యం బాగోలేదు, కాబట్టి ఈ సంఘాన్ని నిర్వహించే శక్తి మీకు లేదు, కాబట్టి నాకు ఆ బాధ్యతలు అప్పగించండి చెప్పి అడగటం, అందుకు బుద్ధుడు వ్యతిరేకించటం, ఆ తర్వాత మరి దేవదత్తుడు కొన్ని నియమాలు పెట్టాలి భిక్షులందరికీ అని చెప్పి ఆ నియమాలు చెప్పటం, ఈ విషయాలను కూడా చెప్పుకున్నాం కదా. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. మరి దేవదత్తుడు నిన్నటి రోజున చెప్పినటువంటి నియమాలన్నీ కూడా సావధానంగా విన్నాడు బుద్ధుడు. ఆ తర్వాత ఇలా అంటున్నాడు, దేవదత్త, నేను నీ సూచనలు అంగీకరించను. అరణ్యాలలో నివసించదలిసిన వారు అలాగే ఉండొచ్చు, అభ్యంతరం లేదు. అందరూ అరణ్యవాసం చేయాలని చెప్పకూడదు. పట్టణాలలో, నగరాలలో, విహారాలలో ఉండే విహారాలలో ఉంటే బౌద్ధానికి వచ్చే ప్రమాదం ఏమీ లేదు. మాదా కవలంతో జీవించాలనుకున్న వారు అలాగే జీవించవచ్చు. అభిమానులు ప్రేమగా ఇచ్చే వాటిని తిరస్కరించకూడదు. అలా చేస్తే వారి మనస్సుల్ని బాధ పెట్టినట్లు అవుతుంది. అది కూడా హింసలో ఒక భాగమే. శాకాహారం మంచిదే. గృహస్థులు తమకు ఉన్నది చేసుకున్నది పెట్టినప్పుడు కాదనకూడదు. దేవదత్త, ఇప్పుడున్న పద్ధతుల వల్ల భిక్షు సంఘానికి ప్రజలకు మధ్య సఖ్య సఖ్య సంబంధాలు ఏర్పడతాయి. బుద్ధ జ్ఞానంతో ప్రజలకు నిత్యానుబంధం ఏర్పడుతుంది. అరణ్యాలలో కూర్చుంటే ఆ పని జరగదు. అందుకు దేవదత్తుడు అంటున్నాడు, అయితే నా సూచనలు ఆమోదించనంటారు. లేదు, అవి తథాగతునికి అంగీకారం కావు. ఆ మాటలతో ఎంతో అవమానంతో దేవదత్త తలదించుకున్నాడు. అయితే లోలోపల మాత్రం సంతోషంగానే ఉంది. ఆ రాత్రి ఆశ్రమంలో ఆనందుడు బుద్ధుడితో అంటున్నాడు, దేవదత్తుని మనోభిప్రాయం తథాగతులు గ్రహించే ఉంటారు. త్వరలోనే సంఘంలో చీలిక వస్తుంది.
ఆ తర్వాత కొంతకాలం తర్వాత దేవదత్త రాజగృహంలో ఆనందుని కలిశాడు. ఇద్దరు వీధిలోనే సంభాషించుకున్నారు. తాను వేరే సంఘం నెలకొల్పుతున్నట్లు ఆ మాటల్లో దేవదత్త చెప్పాడు. ఆనందుడు వెళ్ళి ఆ విషయాలు బుద్ధుడికి చెప్పాడు. ఆ తర్వాత వారంలో వేణువనానికి హాజరైన భిక్షుల సంఖ్య చాలా చిక్కిపోయింది. అంటే వారంతా దేవదత్తుని కుటుంబంలో చేరిపోయారని అర్థమైపోయింది. ప్రవచనం తర్వాత కొందరు ముఖ్య భిక్షులు బుద్ధుని ఆశ్రమానికి వెళ్ళారు విషయం చర్చించడానికి. చూడండి భగవాన్, దేవదత్త వద్ద చేరిన వారు కొందరు మమ్మల్ని కలిశారు. దేవదత్త బలవంతంగా వారిని బెదిరించి తన సంఘంలో చేర్చుకున్నాడట. మన నియమాల కన్నా అక్కడ నియమాలు చాలా బాగున్నాయట. మీరు తనని గౌరవించలేదని ఆక్రోశంతో వేరే సంఘం పెట్టాడట. వేణువన విహారంలోని జీవనం కంటే అక్కడ జీవనం చాలా బాగుంది. మీరు నిరాడంబర జీవనం గురించి చెబుతూ ఆడంబరంగా జీవిస్తున్నారట. మరి వారి వారి వాదన అయితే మాకు నచ్చల. మీ పట్ల మాకు పూర్తి విశ్వాసం ఉంది. క్రొత్తగా చేరిన వారు, అనుభవం లేని వారు మాత్రం ఆయన వద్దకు వెళ్ళిపోతున్నారు. ఈ విషయం మీకు మనవి చేద్దామని వచ్చామన్నారు. అందుకు బుద్ధుడు, ఆ విషయాలకంత ప్రాముఖ్యం ఇవ్వాల్సిన పని లేదనుకుంటాను. మీకు మీ సాధనే ముఖ్యం. పవిత్ర జీవనం కూడా చాలా ముఖ్యం. కొద్ది రోజుల తర్వాత జీవకుడు బుద్ధుని దర్శించి దేవదత్త వద్ద ఐదు వందల మంది భిక్షులు ఉన్నట్లుగా చెప్పాడు. వారంతా గయశీర్షలోని విహారాల భవనాల్లో ఉంటున్నారట. దేవదత్త రాజ్యాంగం చేస్తున్నాడని చెప్పాడు. దేవదత్తుని సంఘానికి విశేష ప్రచారం కూడా లభించింది. ఎక్కడికి వెళ్ళినా బౌద్ధ భిక్షులకు అదే ప్రశ్న ఎదురవుతుంది. సారిపుత్ర భిక్షులతో అన్నాడు, విషబీజ విషబీజాలు నాటిన వారికి విషఫలాలే దక్కుతాయి తప్ప మధుర ఫలాలు లభించవు కదా. సంఘాన్ని చీల్చటం అవివేకం, అహంకారం, ధర్మ విరుద్ధం. ఒకనాడు ప్రధాన భిక్షులతో విషయాలు చర్చిస్తున్నప్పుడు బుద్ధుడిలా అన్నాడు. దేవదత్తను సంఘం నుండి బహిష్కరించమని సూచించాడు. ఆ మాట వినగానే సారిపుత్ర కల్పించుకొని, మనం బహిరంగంగానే అనేక సార్లు దేవదత్తని ప్రతిభను ప్రశంసించడం జరిగింది, ఇప్పుడు విమర్శిస్తే ఎలా అన్నాడు. అందుకు బుద్ధుడు, సారిపుత్ర, లోగడ మనం దేవదత్తుని ప్రతిభను ప్రశంసించినప్పుడు నిజమే చెప్పాం, అబద్ధం చెప్పలేదుగా? లేదు భగవాన్, నిజమే చెప్పాం. మరి ఇప్పుడు అతను విమర్శించినప్పుడు కూడా నిజం చెప్తున్నట్లా అబద్ధం చెప్తున్నట్లా? ఇప్పుడు చెప్పేది నిజమే. అప్పుడు ఇప్పుడు మనం చెబుతున్న సత్యమే కదా. ఎప్పుడు సత్యం చెప్పటమే చాలా మంచిది.
అన్నాడు బుద్ధుడు. ఒక సమావేశంలో భిక్షులే ఒక నిర్ణయం చేశారు. దేవదత్త సంఘానికి మన సంఘానికి ఇక సంబంధం లేదు. అతని చేతలకు మనం బాధ్యత వహించటం అతని చేతలకు మనం బాధ్యత వహించం బాధ్యత వహించం. సారిపుత్ర మౌద్గలిన ఆ మాటలకు పెదవి కదపల. జరుగుతున్న పరిణామాలు గమనిస్తూ కూర్చున్నారు. భిక్షుల ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్పల. ఆనందుడు కల్పించుకొని ఇలా ప్రశ్నించాడు. భిక్షుమిత్రులారా, దేవదత్తుని విషయంలో మీ అభిమతం చెప్పలేదే, మీకేమైనా వేరే ఆలోచనలున్నాయా? అందుకు మౌద్గలిన నవ్వి, అవును ఆనంద, మా శక్తి వంచన లేకుండా బుద్ధునికి సేవ చేస్తాం, అదే మా నిర్ణయం. ఇక మిగిలిన విషయాలు మాకేమాత్రం పట్టవు అన్నారు. కొద్ది రోజుల్లోనే మరి పిడుగులాంటి వార్త వచ్చింది. ఒక్కసారిగా రాజగృహం ఉలిక్కిపడి కంపించింది. బింబసార చక్రవర్తి తన సింహాసనం అజాతశత్రువుకు అప్పగిస్తున్నాడని, పది రోజుల్లోనే రాజ్య పట్టాభిషేకం జరగబోతుందని. ఏమిటి హఠాత్ పరిణామం? అది రాజప్రకటన కాదు, కేవలం వార్తే. ఏ ముఖ్య నిర్ణయాలు తీసుకున్నా బింబసారుడు బుద్ధుడిని సంప్రదించడం అలవాటు. మరి ఈసారి అలా జరగలేదు. జీవకుడు వచ్చి అసలు విషయం చెప్పాడు. అజాతశత్రు తన తండ్రి బింబసారుని గృహ నిర్బంధంలో ఉంచాడట. ఆయన బందీగా ఉంచిన మందిరానికి తన సైకిల్ తన సైనికుల్ని కాపలా పెట్టాడు. రాణి వైదేహిని తప్ప ఎవరినీ లోపలికి పోనీయటం లేదు. మహారాజు గారి ఇద్దరు ఆంతరంగికులది అదే పరిస్థితి. రాజ్యాభిషేకం జరిగే వరకు నిర్బంధం తప్పదంటున్నారు. ఒకవేళ వారిని బయటకు రాణిస్తే తనకు సింహాసనం దక్కకుండా చేస్తారని కూడా భయం. ఏవో రాజకార్యాల వల్ల రాజమందిరంలోనే ఉండిపోయారని వారి ఇళ్లకు వర్తమానం పంపారు. ఈ విషయాలు రాణిగారికి మందులివ్వటానికి అంతఃపురానికి వెళ్ళినప్పుడు తనకు తెలిసిందని జీవకుడు చెప్పాడు. ఆమె చెప్పిన మరొక విషయం ఏమిటంటే, నెల రోజుల క్రితం ఒకరోజు అర్ధరాత్రి రాజుగారి శయన మందిరం బయట యువరాజు తచ్చాడటం తనకు అనుమానం కలిగించింది. సైనికులు సోదా చేయగా అతని వద్ద ఒక కత్తి దొరికింది. రాజుగారిని చంపటానికి ప్రయత్నించాడు. అప్పుడు రాజుగారి ముందు హాజరుపరిచారు అతను. బింబసారుడు అంటున్నాడు, అజాత, అంతఃపురంలో కత్తులు వాడాల్సిన అవసరం ఏమిటి? రక్షక భటులున్నారు, సేవకులున్నారు, పరివారం కూడా ఉంది. అతడు నిర్భయంగా చెప్పాడు, మిమ్మల్ని చంపాలని వచ్చాను. నన్ను చంపటం దేనికి యువరాజా? ఎన్నాళ్ళకి నువ్వు చావటం లేదు కదా. నేను రాజునయ్యే అవకాశం లేదు. అడిగితే సింహాసనం ఇచ్చేవాడివా?
నీవు రాజు కావటానికి కన్న తండ్రిని కడతేరుస్తావా? రేపు లోకం నిన్ను పితృహంతకుడు అనడదు? నాకు రాజ్యకాంక్ష లేదు కదా అజాత. ఇంత సులభంగా మీరు అంగీకరిస్తారని అనుకోలేదు మహారాజా. అజాత, ఈ బుద్ధి నీది కాదు. ఎవరో నిన్ను పక్కకు ఎక్కుతోస్తున్నారు. ఎవరో వారు? అజాతశత్రు దేవదత్తో రహస్య మంతనాలు జరిపాడు. బింబసారుడు తన మిత్రులతో సమాలోచన జరిపాడు. అది అర్ధరాత్రి వేళ. ఇది రాజద్రోహం మహారాజా. యువరాజుకి మరణదండన విధించండి. తనకి సలహా ఇచ్చిన దేవదత్తకు భిక్షువులందరికీ దేశ బహిష్కార శిక్ష వేయండి. అయితే బింబసారుడు ఆమోదించల. అజాతశత్రుకు మరణదండన అసంభవం. అతను నా కుమారుడు, రాజ్యానికి వారసుడు. దేవదత్త భిక్షులు కుట్ర దేవదత్త భిక్షులు ఈ కుట్రలో భాగస్థులు. దేవదత్త ఇంతటి ఘాతుకం చేయగలడని బుద్ధదేవుడు ఎప్పుడూ చెప్పలేదు. అందువలనే సంఘం నుండి వెలివేశారు. అయినా నేను దేవదత్తను శిక్షించలేను. అతను పూజ్యనీయుడు. ఒకప్పుడు బుద్ధ భగవాన్ శిష్యుడు కూడా. బుద్ధునిపై అభిమానంతో దేవదత్తకు క్షమాభిక్ష ప్రసాదిస్తున్నారా మహారాజా? రేపు ప్రకటన చేయండి యువరాజు పట్టాభిషేకం గురించి. పది రోజుల్లోనే ముహూర్తం నిర్ణయించండి. అంతఃపురంలో జరిగిన విషయాలు ఏవి బయటకు తెలియకూడదు. మర్నాడు దేవదత్త రాజమందిరానికి వచ్చాడు. ఆ తర్వాత రెండు రోజుల్లోనే బింబసారుడు బందీ అయ్యాడు. అప్పుడు జీవకుడు అంటున్నాడు, పట్టాభిషేకం జరిగిన తర్వాత బింబసారుని విడుదల చేస్తారేమో. మరునాడు రాజోద్యోగి ఒకరు వచ్చి బుద్ధుని భిక్షుల్ని ఉత్సవానికి ఆహ్వానించాడు. బుద్ధుడు సారిపుత్రుతో ఇలా అన్నాడు, ఆ ఉత్సవాన్ని నేను నిషేధిస్తున్నా. నేను వెళ్ళటం లేదు. మీరు కూడా ఎవరు వెళ్ళకండి. ఇలాంటి దుష్కృత్యాలను మనం సహించకూడదు. ఉత్సవంలో దేవదత్త శిష్యులు ఆరు వందల మంది పాల్గొన్నారని వినికిడి. ఉత్సవంలో బింబసారిని జాడలేదు. గౌతమ బుద్ధుడు కానీ బౌద్ధ భిక్షులు కానీ ఒక్కరు కూడా కనిపించకపోవటంతో జనం అందరూ ఏదో కీడు అనుమానించారు. మహారాజును ఆయన మిత్రులను అంతఃపురంలో నిర్బంధంలో ఉంచినట్లు అప్పుడు తెలిసింది. ఇంకా ప్రజల ఆగ్రహం కట్టలు తెగింది. బౌద్ధ భిక్షుల సత్యాగ్రహం ప్రజలకు బలం. దేవదత్తునికి అతని శిష్యవర్గానికి నగరంలో భిక్ష దొరకటం కష్టమైపోయింది. అది ప్రజల సత్యాగ్రహం. బుద్ధుడు తనను ఆమోదించలేదన్న అనుమానం అజాతశత్రు కలిగింది. అయినా ఏం చేయలేడు. బుద్ధుని గాని భిక్షు సంఘాన్ని గాని ఏమైనా చేస్తే ప్రజలందరూ తిరగబడతారు. బుద్ధుడి అభిమానులైన ఇరుగు పొరుగు రాజులు కూడా ఊరుకోరు. తనంతం చూస్తారు. ముఖ్యంగా కోసలరాజు ప్రసేనజిత్తు తనపై యుద్ధం ప్రకటించడం ఖాయం. ఆయన బుద్ధుడికి వీరాభిమాని.
అజాతశత్రు వెంటనే దేవదత్తుని పిలిపించాడు మంతనాలు జరపటానికి. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.